నమస్కారం, వి సెవెన్ సిటీ న్యూస్కు స్వాగతం.
ప్రధానమంత్రి మనసులోని భావాలను తెలిపే మన్ కీ బాత్ కార్యక్రమాన్ని బీజేపీ సాంస్కృతిక విభాగం అధ్యక్షుడు గుండాల గోపీనాథ్ రెడ్డి ఆధ్వర్యంలో తిరుపతి వాసులు ఆసక్తిగా తిలకించారు.
క్రితమే నేను మొదటి రైజింగ్ నార్త్ ఈస్ట్ సమ్మిట్కి వెళ్ళాను.
ఈ సందర్భంగా బీజేపీ సాంస్కృతిక విభాగం అధ్యక్షుడు గుండాల గోపీనాథ్ రెడ్డి మాట్లాడారు.
గౌరవ ప్రధాని నరేంద్ర మోడీ గారి మనసులోని మాట మన్ కీ బాత్ కార్యక్రమం ప్రతి నెల చివరి ఆదివారం డీడీ ఛానల్లో మేము ఇక్కడ స్థానికులతో కలిసి తప్పకుండా చూస్తున్నాము. నరేంద్ర మోడీ గారు మనకి దేశంలో జరుగుతున్న అన్ని విషయాలు మనకి దీనిలో పాలు పంచుకుంటారు. ఈరోజు కూడా మన ఆపరేషన్ సింధూర్ సైనికులు మనకి చేసిన విజయాన్ని కొనియాడారు. మాకు ఎంతో నచ్చింది. ఈరోజు సైనికులు మన దేశానికి రక్ష, సరిహద్దులు అవతల ఉన్న ఉగ్రవాదులంతా తుదిముట్టించారు. మన భారతదేశం ఘన విజయాన్ని సాధించారు. వాళ్ళని అప్రిషియేట్ చేశారు మన ప్రధాని నరేంద్ర మోడీ గారు. అలాగే రేపు ఈ రేపు నెల ఇరవై ఒకటో తేదీ యోగా దినోత్సవం. యోగా ప్రతి ఒక్కరూ చేయాలి. నిత్యం ప్రతి ఒక్కరికి యోగా సాధన చేస్తే ఆరోగ్యంగా జీవిస్తారు. ప్రతి ఒక్కరు ఇప్పుడు వరకు చేయని వాళ్ళు ఉంటాడా, ఈ రోజు నుంచే యోగా స్టార్ట్ చేయండి. ఇరవై ఒకటో తేదీ డిఫరెంట్గా యోగా దినోత్సవం జరుపుకోవాలి. ప్రతి ఒక్కరూ యోగా చేసి సంపూర్ణ ఆరోగ్యవంతులుగా జీవించాలని మన దేశంలో నరేంద్ర మోడీ గారు ఈ యోగా దినోత్సవాన్ని స్టార్ట్ చేసి యోగా విశిష్టతను తెలియజేస్తే ప్రపంచ దేశాలంతా మన యోగాని తీసుకుంటున్నారు నిదర్శనంగా. అందువల్ల ప్రతి ఒక్కరూ యోగా చేయండి, యోగా దినోత్సవాన్ని గర్వంగా జరుపుకోండి డిఫరెంట్గా అని ప్రధాని నరేంద్ర మోడీ గారు చెప్పారు. ప్రతి ఒక్కరూ కూడా ఈ నెల ప్రతి నెల చివరి ఆదివారం మన్ కీ బాత్ని తప్పకుండా వీక్షించాలని కోరుతున్నాం.